ఓం నమో వెంకటేశాయ. అందరికీ శుభోదయం, శుభ శనివారం. అందరూ ఏం చేస్తున్నారండి? టీలు టిఫిన్లు అన్నీ అయిపోయినాయా? అయిపోయి ఉంటాయిలేండి, నేను వీడియో లేట్గా పెడతాను కదా మరి. ఇంకా ఈరోజు శనివారం కదా, ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. బాబు కూడా గుడికెళ్ళి వచ్చేసాడు. ఇంకా పులిహోర ప్రసాదంగా తెచ్చాడండి. శనివారం శనివారం మాత్రం కంపల్సరీ గుడికి వెళ్తాడు. ఆ ఒక్కరోజు చాలా నిష్టగా ఉంటాడు, గుడికి వెళ్తాడు, నాన్ వెజ్ తిండు, ఇంకా వంట పోటు చేస్తాడు అనమాట. అలానే వాడు ఏమైనా గుడికి వెళ్తున్నాడు కదా, మంచిగా ఉంటున్నాడు కదా, మంచోడు, చాలా శుద్ధపూస అనుకుంటున్నారేమో, అలా ఏం కాదు, అందరి పిల్లలు లాంటి వాడే మావాడు. కానీ అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఒక్కొక్క మంచి పని చేస్తూ ఉంటాడండి. నేనేమో ఫోర్స్గా ఆ గుడికి వెళ్ళి ఈ గుడికి వెళ్ళని నేను ఎప్పుడు అనండి, వాడి ఇష్టానికి వదిలేస్తాను. ఎప్పుడు ఏదో ఫోర్స్ చేస్తే వాళ్ళు మనస్ఫూర్తిగా వెళ్ళలేరు, అక్కడ ఎంజాయ్ చేయలేరండి. వాడిని కూడా అడుగుతాను నేను అప్పుడప్పుడు, ఏరా అంత ఇంట్రెస్ట్ వచ్చేసింది అంటే గుడికి వెళ్ళటానికి అంటాను. లేదమ్మా, వారానికి ఒకసారి గుడికి వెళ్ళినా చక్కగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ ఒక్కరోజు అంటాడండి. వాడి ఇష్టానికి అన్నీ వదిలేస్తాను అండి. ఇంకా గుడికి అయితే వెళ్ళొచ్చేసాడు. వాడికైతే టిఫిన్ పాలు ఇచ్చేసాను. తినేసి లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయాడండి. లంచ్ బాక్స్కి అయితే వెజ్ పులావ్ చేశాను అనమాట ఈ రోజున, అది పట్టుకుని వెళ్ళిపోయాడు. ఇక వాళ్ళిద్దరూ వాళ్ళ పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ కదండి. ఇదిగో వేడివేడిగా టీ పెట్టుకుంటున్నాను. ఇంకా ముందుగా అయితే స్వామివారి ప్రసాదం అయితే నోట్లో వేసుకున్నానండి. చాలా బాగుంది. అసలు దేవుడి ప్రసాదానికి వంక పెట్టడానికి ఉండదండి, అమృతంలాగే ఉంటుంది నిజంగానే, అంత బాగుంటుంది. నా గుళ్ళో పులిహోర అంటే చాలా ఇష్టం, అది నోట్లో వేసుకున్నాను. ఇంకా టీ పెట్టుకున్నాను అనమాట. మీకు ఎంతమందికి గుళ్ళో ప్రసాదం అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఓకేనండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.